మీ అందరికీ తెలుసు అంగన్వాడీ వాళ్ళని ఎలా రెచ్చగొట్టారు, ఆశా వర్కర్లను ఎలా రెచ్చగొట్టి అన్నం మీదకి పంపిస్తున్నారో మనం చూస్తున్నాం. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన ప్రతి వాగ్దానం కూడా తాను ముఖ్యమంత్రి అయిన మొదటి నెలలోనే చేసేయటం వల్ల ఈరోజు ఏదో వీళ్ళు కాకమ్మ కథలు చెప్తున్నారు. కానీ పక్క రాష్ట్రాలతో మీరు గమనిస్తే ఇచ్చిన వాగ్దానాలు నెరవేర్చిన వన్ అండ్ ఓన్లీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారే. సో ఇప్పటికైనా అంగన్వాడీ వర్కర్లు వాళ్ళు జగనన్న వాళ్ళకి చేసిన మంచి, వారి జీతాల పెంపు, వారికి అన్ని రకాలుగా సంక్షేమ పథకాలు అందించినది గుర్తుపెట్టుకొని విరమించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నారు. నేనైతే సూటిగా చెప్పగలను, కాంగ్రెస్కి ఆంధ్రప్రదేశ్లో ఓటు అడిగే అర్హత లేదు. దాంట్లో ఎవరొచ్చి అడిగినా కూడా వాళ్ళకి అర్హత ఉండదు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని ముక్కలు చెక్కలు చేశారు. ఈ రాష్ట్రాన్ని అద్భుతంగా పరిపాలిస్తున్న రాజశేఖర్ రెడ్డి గారు కేంద్రంలో రెండుసార్లు కాంగ్రెస్ అధికారంలోకి రావటానికి ముఖ్య కారకుడైన రాజశేఖర రెడ్డి గారిని ఆయన చనిపోయిన తర్వాత ఎఫ్ఐఆర్లో చేర్చారు. ఆ కుటుంబాన్ని అవమానించారు. ఆ కొడుకు, ఆయన కొడుకుని ముద్దుల బిడ్డ జగన్మోహన్ రెడ్డి గారిని ఎటువంటి తప్పు చేయకుండా ఎన్ని నెలలు జైల్లో పెట్టారో మనం అందరం చూసాం. ఇలా తప్పుల మీద తప్పులు చేసిన కాంగ్రెస్ని ఎవరు క్షమించరు. ఆంధ్రప్రదేశ్లోకి ఎంట్రీ కూడా ఉండదు. దానికి ఎవరొచ్చి ప్రచారం చేసినా వారి విలువ తగ్గిపోతుందే కానీ వారొచ్చి మాట్లాడితే జగనన్న విలువ ఏ రోజు తగ్గదు.